సరే, ఇక నీ దగ్గర కూడా ధర్మపన్నాలు నేర్చుకోవాలి నేను అంటున్న అమ్మ మాట లెక్క చేయకుండా తను చెప్పదలుచుకుంది చెప్పాలని ప్రయత్నిస్తోంది శ్యామల. ఎంత ఇష్టం లేకున్నా పడకపోయినా సర్దుకుపోవాలి. అలా అస్తమాను సణుగుతూ ఉంటే ఇంకెప్పటికి తెమిలేను అన్న శ్యామల మాటలకి ఆవిడకంత కోపం వచ్చింది. గుడ్డొచ్చి పిల్లను వెక్కిరించినట్టు నువ్వు నాకు చెప్పాలా అంది. అది కాదమ్మా, కామెర్ల రోగికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందట. నువ్వలా మండిపడిపోతూ చూస్తావు అందర్నీ, అందుకే నీకందరూ అలా కనిపిస్తారు తెలిసిందా అంటూ ఉండగానే చిన్నన్న ఏంటి అంటూ లోపలికొచ్చాడు. ఏంటి తల్లి కూతుళ్ళిద్దరూ తంత్రాలు ఆలోచిస్తున్నారు? అమ్మ పక్కనే కూర్చుంటే అడిగాడు చిన్నాన్న. అన్నయ్య మాట వినిపించుకోలేదు అమ్మ. అవ్వా, ఏం రాలుగాయలా తయారవుతున్నావే అని బొగ్గలు నొక్కుకుంది. ఒరే శర్మ, ఇంత పొద్దుపోయేదాకా ఏం తిరుగుళ్ళురా, నాకు తెలియక అడుగుతాను గాని అంది అమ్మ. చిన్నన్న నవ్వేస్తూ, నీకు తెలిసి అడుగుతావు, పైగా ఆ మాట ఒకటి. అయినా ఇప్పుడేమంత ఆలస్యమైందని, ఇంకా తొమ్మిదేగా అయింది అంటే. అంతే మరి, చద్ది తిన్నమ్మ మొగుడి ఆకలి ఎరగదట, బాగా హోటళ్ళు తిళ్ళు తిని అంటూ అమ్మ ఊహ ఎటు తిరిగిందో ధోరణి మార్చేసింది. ఎరా, నీకు పిల్ల నచ్చిందా? బాగా తెల్లగా ఉందటగా, మీ నాన్నగారు అన్ని విషయాలు మాట్లాడేశారటగా అని అడిగింది. అదంతా ఇప్పుడు కాదు, నువ్వు లేచి త్వరగా అన్నం పెట్టే, మేం స్నేహితులం సినిమాకు వెళుతున్నాం అమ్మని హడావిడి పెట్టాడు చిన్నన్న. డబ్బుకి డబ్బు పోయి నిద్రకు నిద్రపోయి ఎందుకొచ్చిన రాత్రి సినిమారా అని సాధిస్తూనే అమ్మ లేచి వంటింట్లోకి నడిచింది. ఇంకెన్నాళ్లే అమ్మా, ఈ అయ్యగారి ఆట కట్టడానికి ఓ పది రోజులనే వ్యవధి అని అన్నని వెక్కిరించి అమ్మ వెనకే నడిచింది శ్యామల. ఏమడిగినా ఆ ఊ అంటూ సమాధానం చెప్తారు మీ నాన్న, నువ్వేమో ముంగిలా కూర్చుంటావు, పెద్దాడు సరే సరే. ఆవిడ ఏమనుకుంటుందో ఆ మాటే పెగలదు. ఎటొచ్చి ఈ చిన్నది మిగిలింది రవ్వంత సంగతులు నా చెవిని వేయడానికి. నాకేం తెలియకూడదనా? అన్నం వడ్డిస్తూ అమ్మ అడుగుతోంది. చిన్నన్న ఓసారి శ్యామల ముఖంలోకి చూసి నవ్వాడు. రవ్వంతా కొండంత చేస్తుందిలేవే చిన్నా. ఏమే శ్యామల, అమ్మకన్నీ చెప్పావా? ఆ, శకుంతల్ని చూసిన దుష్యంతుళ్లాగా నువ్వలా మానుపరడి నిలబడిపోయావు. నేను నీళ్లు జల్లితేనే గాని నీ ముఖానికి తెలివి రాలేదు, అన్నీ చెప్పాన్లే అంది వేళకోళంగా. గొప్ప పని చేశావు అని భోజనం తొందరగా ముగించి అర్జెంటుగా వెళ్ళిపోయాడు చిన్నన్న. పది రోజుల్లో ముహూర్తం పెట్టించినట్టు ఉత్తరం వచ్చింది ఉదయాన్నే. అప్పట్నుంచి ఏ ఒక్క పని తోచడం లేదు అమ్మకి. ఉట్టినే హడావిడి పడిపోతోంది. ఎవరూ తనకేం చెప్పరని బాధపడిపోతుంది. ఏం చెప్పాలో తెలియలేదు శ్యామలకు. పెళ్లికేమంత హడావిడి? అయినా తిరుపతిలో పెళ్లికి ఇక్కడి నుంచేం పట్టుకెళతాం, డబ్బిస్తే అక్కడన్నీ దొరుకుతాయి అంటారు నాన్నగారు. అది నచ్చదు అమ్మకి. ఉప్పు దగ్గర నుంచి ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి అంటుంది.
చిన్నన్న సినిమాకు వెళ్ళిపోయాడు. పెద్దన్న ముందు హాల్లో కాగితాలు చూసుకుంటున్నాడు. వదిన పిల్లలు పడుకున్నారు. అమ్మ మంచినీళ్ల చెంబు నాన్నగారి తలపక్కగా పెడుతూ సగం స్వగతంగా మాట్లాడుతోంది. కిటికీలోంచి కనిపిస్తున్న ఆకాశాన్ని, నక్షత్రాల్ని, చీకట్లో నల్లగా కనిపిస్తున్న మందార చెట్టు కొమ్మల్ని చూస్తూ తనకే తెలియని విషయాల గురించి ఆలోచిస్తున్న శ్యామలకి అమ్మ గొంతుక గమ్మత్తుగా వినిపించింది. పెద్దవాడిదో దారయిందా? శర్మగాడి పెళ్లితో సగం భారం తీరుతుంది. ఇక శ్యామలమ్మ పెళ్లి, అది శర్మ చూస్తాడు. దాని బెంగలేదు నాకు. ఇక తర్వాత అంటావా, కృష్ణ రామ అనుకుంటే కాలం వెళ్ళిపోదటే పిచ్చిదానా. ఇంతట్లోకి ఈ పట్టింపులు పంతాలు ఎందుకు? ఎంతో సౌమ్యంగా ఉన్న నాన్నగారి కంఠస్వరానికి ఉలిక్కిపడింది శ్యామల. అమ్మతో అంత మృదువుగా నాన్నగారు మాట్లాడడం ఎప్పుడూ వినలేదు శ్యామల. మీకేం మగమహారాజులు, అండానికి పడ్డానికి మీకే చెల్లుతుంది. మాకు చెల్లింది మీకెందుకు చెల్లదు? నవ్వుతూ అడుగుతున్నారు నాన్నగారు. అమ్మకలా సన్నగా వేళకోళం చేసిన కోపమొచ్చి ఉడుక్కుంటుంది. అది జ్ఞాపకమొచ్చి నవ్వుకుంది శ్యామల. ఎందుకా, మేం ఆడవాళ్లం కాబట్టి మాట అంటే మాకు గుండెల్లో గుచ్చుకుంటుంది, మర్చిపో అంటే చాలా నిలదీసింది అమ్మ. నాన్నగారి ఓర్పు అయిపోయినట్టుంది. అయితే ఇంతకీ ఏం చేయమంటావు? కుర్రాడికి పిల్ల నచ్చింది, లక్షణమైన పిల్ల. అలాంటి కోడలు దొరకడం నీ అదృష్టం అనుకో కసిరినట్టు అన్నారు నాన్నగారు. నాన్నగారి మాట పూర్తయిందో లేదో, ఆ ఓ అదృష్టం ఇలా పడిందా అంది అమ్మ. చిన్నన్న తత్వం జ్ఞాపకం వచ్చినట్టుంది. అయినా పిల్ల మీ అందరికీ నచ్చింది కదా, చిన్నాడు పెద్దాళ్లాంటి వాడేం కాదు, చక్కగా అమ్మాయిని దారిలో పెట్టుకుంటాడు అంది. అదే నోరు పారేసుకోవడం, దానివల్ల ప్రయోజనం ఏంటి చెప్పు రత్నం. కోరి గొప్పింటి పిల్ల కావాలని చేసుకున్నాడు, నీకు గొప్పింటి కోళ్లే కావాల్సి వచ్చిందప్పుడు. వాడు ఇల్లరికం వెళ్ళిపోయినా నాకు ఆశ్చర్యం లేదు. నాకు లేని బాధ నీకెందుకు? పెద్దాళ్ళయ్యాక నీ మాటలు వినలేదనుకోవడం బాగుండదు, వినడం అంతకంటే బాగుండదు. పోయి పడుకో, రేపటి నుంచి నీకంతా హడావిడిగా. అక్కడితో మాట్లాడడం చాలన్నట్టు తేల్చి పారేశారు నాన్నగారు. అంతేలేండి, ఎన్నో ఆశలతో పిల్లల్ని పెంచుకుంటాం, పెళ్ళాలొచ్చాక అమ్మమ్మకో అమావాస్య. అయ్యో మనని కన్నతల్లి అనుకుంటారా? మన కోసం ఎంత కష్టపడింది అనుకుంటారా? వాళ్ల లోకమే వేరు. ఇదిగో అక్కడే పెట్టాను మంచినీళ్లు, తిరగదోస్తారు జాగ్రత్త. అమ్మ లేచి వీధి తలుపు జారవేసింది. వానాకాలంగాని వరదల కాలంగాని నాన్నగారు అరుగుమీదే పడుకుంటారు. మాటలు వింటూనే నిద్రలోకి ఒరిగింది శ్యామల. చిన్నన్న కంటే తనే రాబోయే వదినని గురించి కలలు కండం ప్రారంభించింది. రేపు రాత్రి వివాహమనగా అంతా పెళ్లికూతురింట్లో చేరడం జరిగింది. రామనాథంగారి తరపు చుట్టాలంతా వచ్చారు. శ్యామల స్నేహితురాళ్ళిద్దరూ, చిన్నన్న స్నేహితులు కొందరు, పెద్దన్న కుటుంబం అంతా ఒకటే హడావిడి. వండేవాళ్లు వండుతుంటే తినేవాళ్లు తింటూనే ఉన్నారు. పని ప్రారంభం అవడం ముగియడం అన్నది లేకుండా ఉంది.
పెళ్లికని పెద్ద వదిన రెండు జతల గాజులు ఓ గొలుసు చేయించుకుంది. రెండు పట్టుచీరలు కొనుక్కుంది. పిల్లలకి నాలుగేసి జతలు బట్టలు కుట్టించింది. నాన్నగారు అమ్మకో పట్టుచీర, శ్యామలకో పట్టుచీర తెచ్చారు. రహస్యంగా చిన్నన్న అందమైన మూడు చీరలు తెచ్చాడు శ్యామలకి. తను మటుకు చక్కగా ఆరు జతలు పైజామాలు జుబ్బాలు కుట్టించుకున్నాడు. ఎలాగా ఊళ్ళోనేగా ఉండేది, సూట్లు కుట్టించుకుంటే దండగా అన్నాడు అమ్మ సూటు కుట్టించుకోమంటే. పెళ్లి కూతుర్ని కళ్ళారా చూశాక అన్ని శంకలు పటాపంచలయ్యాయి అమ్మకి. ఎంత బాగుందే దంతపు బొమ్మలాగా అని మురిసిపోయింది. పెళ్ళిళ్ళు కలకళ్లాడుతోంది. లక్ష్మి చక్కగా అలంకరించుకుని నలుగురు మధ్య తిరుగుతుంటే అమ్మ మురిసిపోతోంది, ఎంత ఇదైన పిల్లమ్మ అని. పెళ్లికూతురు కదా, కొంచెం సిగ్గు నటించకూడదు అని మండిపడుతోంది ఉండుండి పెద్ద వదిన. ఆ ఇరవై నాలుగు గంటల్లో శ్యామల లక్ష్మి ఎంతో స్నేహితులైపోయారు. ఏవేవో చెప్పుకుంటూ కిలకిలా నవ్వుకుంటూ ఒకటే కబుర్లు చెప్పుకున్నారు. చిన్నన్న రహస్యంగా పిలిచి, ఏమే శ్యామల, మీ ఇద్దరికీ ఏమున్నాయో చెప్పుకునేందుకు తెగ వాగుతున్నారు వసపెట్టల్లా అని అడిగాడు. అప్పటికే కిటికీ దగ్గరకొచ్చిన లక్ష్మి చిన్నన్నం చూసి ఒక్క పరుగున లోపలికి పోయింది. నిన్ను గురించే చెప్పుకుంటున్నాం చిన్నన్న, ఏం చెప్పుకున్నామో చెప్పనా? ఛాలెంజ్ చేస్తున్నట్టుగా అడిగింది నవ్వుతూనే శ్యామల. కిటికీ రెక్క వెనకగా నిలబడి శ్యామల అని ఆత్రంగా కేక వేసింది లక్ష్మి. చిన్నన్న నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చిన్నన్న వెళ్ళిపోగానే ఇద్దరూ పగలబడి నవ్వుకున్నారు. అంత నవ్వెందుకమ్మా, కొంచెం పెళ్ళినాటికి దాచుకో అంటూ సాగదీసింది పెద్ద వదిన. ముందుగానే తిరుపతిలో అన్నీ అమర్చుకోవడంతో రాత్రి ముహూర్తానికి ఆ ఉదయమే బస్సు ఎక్కారు పెళ్లివారు. అంతా ఒకటే హడావిడి, ఒకటే గోల. ఎన్నడూ ఇంతకు ముందు చూసుకొని వారు కూడా ఆప్తబంధువుల్లా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు బస్సులో. బస్సు దారిన బస్సు నడుస్తుంటే పళ్ళు పలహారాల దారి వాటిదే. ఏం పని లేకపోతే ఆకలి ఎక్కువ వేస్తుంది కాబోలు. మాట్లాడి మాట్లాడి దవడలు నొప్పి పుడుతున్నాయి శ్యామలకి. ఏమిటి అనుబంధం, ఏమిటి స్నేహం అనుకుంది. పాతిక రోజుల క్రితం లక్ష్మి ఎవరో తనెవరో ఇప్పుడో నవ్వుకుంది తనలో తను. ఎందుకు శ్యామల నవ్వుతున్నావు అడిగింది పక్కనే కూర్చున్న లక్ష్మి. అబ్బే చిన్నన్న నీవైపే చూస్తుంటేను అంది శ్యామల స్నేహితురాలు. అంతే, మళ్ళీ అంతా ఒకటే నవ్వు, ఒకటే గోల. చిన్నన్న ఒక్కడే తొణక్కుండా తనకేం పట్టనట్టు కూర్చున్నాడు. పైకి తెలియకుండా అతను ఎంతటి తీయని ఊహలతో తేలుతున్నాడో అనుకుంది శ్యామల. శ్యామలకి చిన్నన్న తత్వం కొట్టిన పిండి. అంతా గుంబనంగా సాగిస్తాడు అని తను అనుకోవడమే కాదు, లక్ష్మికి కూడా చెప్పింది. అందుకే పాపం పెళ్ళికొడుకుని చూసినప్పుడల్లా సన్నని నవ్వు మెరుస్తోంది లక్ష్మి పెదవుల మీద. శాస్త్రయుక్తమైన వివాహకాండ సరదాగా ఉంటుంది. అంతటిదాకా ముక్కు ముఖం తెలియని అబ్బాయి అమ్మాయి ఈ తతంగమంతా అయ్యేసరికి మానసికంగా బాగా సన్నిహితులవుతారు. పీటల మీద కూర్చున్న చిన్నన్నని లక్ష్మిని చూసి అదే అనుకుంది శ్యామల. చిన్నన్న ముఖం తృప్తిగా కనిపిస్తోంది. లక్ష్మి అస్తమానం సిగ్గుపడిపోతోంది. ఎంతో అందంగా ఉంది.
రాత్రి పెళ్ళంతా అయ్యేసరికి బాగా పొద్దుపోయింది. భోజనాలు చేశామనిపించి ఎక్కడి వారక్కడ పడుకుండిపోయారు. కానీ లక్ష్మి శ్యామల మటుకు ఒకటే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఉదయం నుంచి తను మాట్లాడిన లక్ష్మి ఇప్పుడు ఈ కొత్త బట్టలతో, మెరిసే మంగళసూత్రంతో, మెరిసే కళ్ళతో ఉన్న లక్ష్మి వేరువేరు అనిపించింది. పెళ్ళైన మరుక్షణం నుంచి ఆడపిల్లకదో రకం హుందాతనం వస్తుంది కాబోలు. తను ఇలాగే మారిపోతుందా శ్యామల అనుకుంది. ఉదయపు వేళ మంచి గడియల్లో కొత్త కోడలు గృహప్రవేశం చెయ్యాలని నాన్నగారి నిర్ణయం. తెల్లవారుజామునే తిరుగు ప్రయాణంగా పెళ్లివారు బయలుదేరారు. ఇంకా వెలుగు పూర్తిగా రాలేదు. బస్సొచ్చి గుమ్మంలో ఆగింది. అంతా దిగారు. చిన్నన్న పెళ్లికూతురు తప్పించి. సుబ్బి చక్కగా నీళ్లు జల్లి ముగ్గులు పెట్టింది వాకిట్లో. పెరట్లో వంట బ్రాహ్మణులు ఉదయపు టిఫిన్ తయారు చేస్తున్నారు. అమ్మ త్వరగా లోపలికి వెళ్ళింది. పారాణి నీళ్లతో పళ్ళెం పట్టుకొచ్చింది. దిష్టి తీసింది లక్ష్మికి చిన్నన్నకి. పురోహితుడు మంత్రాలు వల్లివేస్తుంటే నిజంగా లక్ష్మిని చేతబట్టుకొచ్చినట్టు లక్ష్మి చేయి చేత్తో పట్టుకుని చిన్నన్న లోపలికి అడుగు పెట్టాడు. పేర్లు చెప్పించందే లోపలికి రానివ్వనంది పెద్ద వదిన. నే చెప్పేస్తాలే వదిన అని ఏం హడావిడి చేయకుండా చెప్పేశాడు చిన్నన్న. నేను లక్ష్మి వచ్చామని. లక్ష్మి కొంచెం సిగ్గుపడింది. అంతా ఎవరి పనిమీద వారున్నారు. ఒక్క వదినే పంతం పట్టి అడ్డంగా ఉంది. ఎలాగో చెప్పేసింది లక్ష్మి. అమ్మయ్యా అని లోపలికి దారి తీసింది వదినని శ్యామల. ఇక శ్యామల గది లక్ష్మిది. అమ్మ ఎప్పుడో నిర్ణయించింది. శ్యామల తన గదిలోకి తీసుకువెళ్ళింది లక్ష్మిని. కిటికీలోంచి మందార చెట్టు చూపిస్తూ, చూడొదినా మా మందార చెట్టు అంది. ఇక రోజూ నిద్రలేచేసరికి నీ కళ్ళబడుతుందది. నాకు నిద్రలేవగానే దాన్ని చూడడం అలవాటైపోయింది అంది శ్యామల. సాయంత్రానికల్లా శ్యామల పెద్ద వదిన కలిసి లక్ష్మికి పూలజడ కుట్టారు. శ్యామల గది రూపమే మారిపోయింది. పాలనురగలాంటి దుప్పటితో పూల మాలలతో మంచం కొత్త హుందా తెచ్చుకుంది. గదంతా అందంగా అలంకరించుంది. ఇది నా గదేనా అనుకుంది శ్యామల. మరనాటి ఉదయానికల్లా రామనాథం గారు కళ్ళనీరు కుక్కుకుంటూ నాన్నగారి దగ్గర సెలవు తీసుకున్నారు వెళ్ళొస్తానని. తండ్రి గుండెల్లో తలదాచుకుని ఏడ్చింది లక్ష్మి. పర్వాలేదమ్మా, నీకిక్కడ తోడుంది, నా దగ్గరేముంది తల్లి అని కళ్ళు తుడిచారు. నువ్వు ఏడవకూడదు లక్ష్మి, సాయంత్రం షికారుగా అలా పోయి వస్తుండొచ్చు. అంత దగ్గరలో ఇల్లుంటే ఎంతో ఎంతో దూరం వెళ్ళిపోతున్నట్టు బాధపడతావేం? ఆప్యాయం ధ్వనిస్తూ లక్ష్మిని ఊరడించాడు చిన్నన్న. చిన్నన్నలో కొత్తగా పొటమరించిన ఈ లాలిత్యానికి ఆశ్చర్యపడింది శ్యామల. ఒక్కరోజులో మనుషులెలా మారిపోతారో అనుకుంది. లక్ష్మొచ్చిన వారం దాకా పెద్ద వదిన తల్లిదండ్రులున్నారు. తర్వాత ఓ సాయంత్రం పెద్దన్నని పిలిచి నాన్నగారు చెప్తున్నారు, ఆ అమ్మాయిని మనవల్ని తీసుకుని వెళతామంటున్నారు మీ మామగారు, పోనీ ఓ పది రోజులుండి వస్తారు పంపు. అలాగే వెళ్ళనీయండి అన్నాడు పెద్దన్న. ఓ పది రోజులైనా హాయిగా ఉండవమ్మా తోటికోళ్లా అని చెప్పి మరీ ఎక్కింది కారు పెద్ద వదిన. లక్ష్మి సమాధానంగా చిరునవ్వు నవ్వింది. తన భార్య అంత హుందాగా ప్రవర్తించినందుకు సంతోషపడ్డాడు చిన్నన్న. మూతి ముడుచుకుంటుందేమో అని ఎదురుచూసిన శ్యామల కూడా అందుకు మెచ్చుకుంది.
చూసావటే ఎలా అందో అని అమ్మొక్కతే అనుకుంది భోజనాల దగ్గర. పోనీలేండి అత్తయ్య, ఏదో వేళాకోళానికి అలా అన్నారేమో అని సర్దేసిన చిన్న కోడల్ని అమాంతం కౌగులించుకుంది అమ్మ. అప్పుడే ఇంట్లోకొస్తున్న చిన్నన్న కళ్ళబడింది ఆ దృశ్యం. నాకు తెలియకడుగుతాను గాని అదేమిటే అమ్మా అన్నాడు నవ్వుతూ. సిగ్గుతో ముఖం చేతుల్లో దాచుకుని తన గదిలోకి పారిపోయింది లక్ష్మి. జరిగింది చెప్పింది శ్యామల. బంగారు తల్లిరా, ఎన్నాళ్ళిలా ఉంటుందో గాని అంది అమ్మ. పెరట్లో పువ్వులు కోస్తున్న శ్యామలకి గదిలోంచి నవ్వు వినిపించింది. మా అమ్మనే బుట్టలో వేసుకున్నావు, నేను లెక్క అంటున్నాడు చిన్నన్న. మీరు మరీను, ఆవిడేం విపరీత మనిషి ఏమిటి, కష్టపడి బుట్టలో వేసుకునేందుకు అంటుంది లక్ష్మి. అసలు మాటలు రావనుకున్నానే నీకు, వేళకోళం చేశాడు చిన్నన్న. పూలు కోస్తున్న శ్యామల అనకూడదని తెలిసే నేను అలాగనుకున్నాను చిన్నన్న అనేసి నాలుక కరుచుకుంది. అప్పుడే చిన్న వదినొచ్చి ఆరు నెలలు గడిచింది. ఎంత తొందరగా పరిగెడుతోంది కాలం అనుకుంది శ్యామల. తను చక్కగా గోళ్లు పెంచి రంగు వేసింది. మధ్యపాపిడి మానేసి పక్కపాపిడి తీసుకుంది. అలాగుంటే నీకు బాగుంటుంది అంది లక్ష్మి. చిన్నపిల్లవి, అలా ఎప్పుడూ మధ్యపాపిడి తీసుకుంటే బాగుండదు, ముఖం మరీ గుండ్రంగా ఉంటుంది అని చిన్న వదినే మార్చిన సంగతి జ్ఞాపకానికి తెచ్చుకుంటుంది శ్యామల. పెళ్ళైన ఆరు నెలలకి ఇప్పుడే వదినం తీసుకుని చిన్నన్న వాళ్ళింటికి వెళ్ళాడు. రామనాథం గారికి ఆరోగ్యం సరిగ్గా ఉండడం లేదు. కూతుర్ని ఓ వారం రోజుల పాటు ఉండేలా పంపమని అడిగాడు. చిన్న వదిన బయటకు వెళ్ళిపోయిన తర్వాత గానీ తెలియలేదు ఇల్లు ఎంత చిన్నబోయిందో. మాట్లాడితే తను అమ్మ కూడా చిన్న వదిన అని లక్ష్మి అని పిలవడం అలవాటైపోయింది. శ్యామల ఆలోచనలన్నీ హఠాత్తుగా తుంచేశాయి పెరట్లోంచి వినవస్తున్న కేకలు. అమ్మ పెద్ద వదిన ఘర్షణ పడుతున్నట్టున్నారు. తనకి తెలియకుండానే దీర్ఘంగా నిట్టూర్చింది శ్యామల. చిన్న వదిన వచ్చిన కొత్తలో అంతా హాయిగానే ఉంది. కానీ రాను రాను గృహ వాతావరణం మారిపోవడం, అది ఈ రెండు నెలల నుంచి మరీ భరించరాందిగా తయారవడం కళ్ల ముందే జరిగిపోయింది. చిన్న వదినకి మాట పొందికెక్కువ, ఉట్టినే పది మాటలు మాట్లాడదు. పెద్ద వదిన తత్వం దానికి విరుద్ధం కావడంతో నంగనాచి అని, ఇలా గుట్టుచప్పుడు కాకుండా ఉండేవాళ్లే కొంపలు ముంచుతారని ఏంటేంటో అవకాశం చిక్కినప్పుడల్లా అంటూనే ఉంటుంది. అయినా చిన్న వదిన దాన్ని లెక్క చేయదు సరికదా, అసలు పట్టించుకోవడం మానేసింది. ఇంకో నెల రెండు నెలల్లో పల్లెటూరికి వెళ్ళిపోయేది, ఇంతట్లో ఎందుకిక్కడ గొడవలు పడ్డమని. నాన్నగారు అడపాతడపా వెళ్ళి అక్కడ ఇల్లు బాగులు చూస్తూనే ఉన్నారు. ఇంకన్నీ సిద్ధమే. చిన్న వదిన నాన్నగారికి కొంచెం స్వస్థత కుదరగానే వదిన చిన్నన్న వెళ్ళిపోతారు పల్లెటూరికి కాపురం. అది తలుచుకున్నప్పుడల్లా ఏదో తెలియని బెంగ పీడించడం ప్రారంభించింది శ్యామలను.
ఇన్నాళ్లు పోల్చి చూసే అవకాశం లేకగాని ఇప్పుడు ఈ చిన్న వదినతో పెద్దావిడ్ని పోల్చి చూస్తుంటే ఎలా నెగ్గుకొచ్చాం ఇన్నాళ్ళు అనిపిస్తోంది. అన్నయ్య మాట్లాడడానికి ఎప్పుడు అవకాశం ఇచ్చినా మనమైపోయి అక్కడుందాం, ఇక్కడ ప్రాక్టీస్తో కొట్టుకోవడం దేనికండి, అతగాడు ఎంఏ కాదా, ఏదైనా ఉద్యోగం చేస్తే ఇక్కడ ఉంటాడు అని అంటూనే ఉంది. చిన్నన్న పొలాల దగ్గర ఉంటే వాటిని జాగ్రత్తగా చూసి చివరికి అవన్నీ నావి అంటాడేమోనని వదిన భయం. ఆ భయం మూలానే ఎన్నో మడత పేచీలు లేవనెత్తుతోంది. పుట్టింటి నుంచి తిరిగొచ్చిన తర్వాత ఈ రోషం మరీ ఎక్కువైపోయింది. ఏమో రోజులిలా ఉన్నాయి, ఎవరిని నమ్మినా మోసం చేసేవారే, తల్లేమిటి తోడేమిటి అన్న భయం భీకర రూపం దాల్చి అసలు విశ్రాంతి లేకుండా చేస్తోంది పెద్ద వదిన్ని. అందుకే వెళితే అందరం వెళ్ళిపోదాం, లేకుంటే అక్కడ మేమే ఉంటాం అని ఈ కొత్త పేచీ లేవదీసింది. చిన్న వదిన ఊరికి వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒక గొడవ చెలరేగుతూనే ఉంది. ఎంత సర్ది చెప్పాలని చూసినా శ్యామల తరం కావడం లేదు. అందుకే వినిపించుకోకుండా ఊరుకోవడమే ఉత్తమం అని కిటికీలో కూర్చుని మందార చెట్టుకేసి అటు ఇటు అతి హడావిడిగా తిరుగుతున్న పిచ్చుకలకేసి చూస్తోంది శ్యామల. మీరు ఎన్నైనా చెప్పండి, మీరు పూర్తిగా మారిపోయారు అంటోంది వదిన. అది కాదే సుందరి, ఏదో మాట వరస కన్నానే అనుకో, దానికి సమాధానం చెప్పక పాత పురాణాలన్నీ తీస్తావెందుకే? ఎన్నాళ్లకి అమ్మ సౌమ్యంగా ఒక ప్రశ్న వేసింది అనుకుంది శ్యామల. ఎర్రగా బుర్రగా ఉందని అంతా నెత్తినెక్కించుకుంటున్నారు. నేను నా పిల్లలు అలసైపోయామా? నేనేం దిక్కులేక ఇంటికి చాకరీకొచ్చానా? మా నాన్నేం గతిలేనివాడు కాదు, నేను గతిలేనిదాని కాను. ఇలా లోలోపల స్వయం పాకాలు చేసే బదులు మీరు వేరే ఉండండి, మేం భరించలేమనేయొచ్చుగా. అదే అదే వద్దంట. నిన్నెవరు ఉండొద్దన్నారు? నీకిష్టం లేకపోతే నువ్వే వేరు వెళ్ళు, నీ కొంగు పట్టుకుని వాడు వస్తాడు. అంతేకాని లక్ష్మినే మనకు, పాపం తల్లిలేని పిల్ల మనింటి వచ్చి పడింది అని మనమేమైనా ముద్దు చేస్తున్నామా? పెళ్ళే గృహప్రవేశం చేసింది, అది మొదలు వంటింటి ప్రవేశం చేసింది. ఎవరు ఎప్పుడు ఏది అడిగినా ఎంత ముద్దుగా చేసి పెడుతోంది. నా తోడబుట్టిందల్లా చేస్తుందే గాని చెయ్యాలని చెయ్యకపోతే గడవదనినా అంది అమ్మ. అంతే అంతే, మీకంతా మత్తుమందు జల్లినట్టుంది ఇప్పుడు. అక్కడ చేరి ఆ భూమి కాస్త స్వాహ అని మమ్మల్ని గడప తొక్కకుండా చేస్తుంది. అప్పటిగాని తెలిసిరాదు ఆ అమ్మాయి గారు అసలు నేర్పు విషం కక్కుతోంది పెద్ద వదిన. అబ్బా, ఏం ఆడవాళ్ళు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి పడదే. ఇక ఇతర సభ్య ప్రపంచంలో వీరెలా ఇముడుతారు? ఎదుటి ఆడది తమకంటే నేర్పరైతే ఓర్వలేరు, అందగత్తైతే అసలే ఓర్వలేరు, ఆస్తిమంతురాలైతే కంట్లో నిప్పులు పోసుకుంటారు, అనుకూల గృహిణైతే అది చెడగొట్టాలని సతమతమవుతారు. కిటికీలోంచి దిగి వంటింటి దగ్గరకు వెళ్ళింది శ్యామల. పెరట్లో మంచం మీద కూర్చుని తలదూకుంటోంది పెద్దవదిన. వంటింటి గడపలో కూర్చుని బియ్యం బాగు చేస్తోంది అమ్మ. ఎవరైనా చూస్తే వీళ్లేనా ఇంతింత మాటలు అనుకుంటారు అనుకుంటారు. చూడ్డానికి ఆ దృశ్యం అంత మామూలుగా ఉంది.
శ్యామల వెళ్ళి తల్లి పక్కనే కూర్చుంది. శ్యామలను చూడగానే మళ్లీ ప్రారంభించింది. ఇదిగో ఈ వెర్రిబోగులదొకతే పులిని చూసి నక్క వాతలెట్టుకున్నట్టు తయారవుతోంది. ఏం ముద్దు ముచ్చట్లకు లోటులేదు, తక్కువ కట్నం మా తమ్ముని చేసుకునేందుకు ఈ రంభకి లోటొచ్చింది. శ్యామల వచ్చే నవ్వును ఆపుకుంటూ, మధ్య నా గొడవెందుకులే, మీరు మీరు తేల్చుకోండి అంది. ఏముంది తేల్చుకునేందుకు, గువ్వపెట్టల్లా వాళ్ళిద్దరు అక్కడ చేరతారు. ఈయనెంత సంపాదిస్తే అంత ఇక్కడ స్వాహా చేస్తూ మనం కాలక్షేపం చేస్తాం. ఆ రామనాథంగ రుటిని ఇచ్చాడేం పిల్లని, బాగా ఆలోచించే ఇచ్చాడు అంది. వదినా, నువ్విన్నంటున్నావు కదా, ఒక్కటడగనా? చిన్న వదిన కాని చిన్నన్న కాని నాన్నగారు వెళ్ళమంటున్నారు కనుక వెళుతున్నారు. వాళ్ళకి వెళ్ళిపోవాలి నుండి కాదు. అయినా ఉన్న ఇద్దరు కొడుకులు నాన్న చెప్పినట్టు చేయకపోతే ఎలా చేస్తారు? పోనీ పెద్దన్నతో చెప్పి నువ్వు ఒప్పించు, మీరే వెళ్ళి అక్కడ ఉండండి. మీరు నమ్మకద్రోహం చేస్తారని నాన్నగారు కూడా అనుకోరు అంది నెమ్మదిగా శ్యామల. పెద్ద చెప్పావులే, అయినా అవన్నీ నీకు ఇప్పుడేమర్థమవుతాయి? పెళ్ళయ్యి పిల్లల తల్లివయ్యాక అప్పుడు ఇవన్నీ వంటబట్టేది అంది. సిగ చుట్టుకోవడం ముగించి అద్దంలో వెనకపక్క సిగ చూసుకోవాలని తాపత్రయపడుతూ. ఇక్కడ చిన్నవదిన ఉండుంటే చక్కగా అద్దం అందుకుని వెనక సిగ కనపడేలా పట్టుకునేదే అనుకుంది శ్యామల. మరిదికి కూడా పెళ్ళైపోయింది. ఆస్తి పనిచేసుకుని హాయిగా ఎవరి మానాన వాళ్లుంటే ఏ గొడవ ఉండదని పెద్ద వదిన ఊహ. కానీ నాన్నగారి ఆస్తి స్వార్జితం, అది వారి తదనంతరం వారు ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకివ్వచ్చు అని తెలీదు. చెప్పినా తెలుసుకునే స్థిమితం లేదు. ఒకే రకం స్థానం ఆక్రమించుకున్న చిన్న వదిన పెద్ద వదినల మధ్య ఎంత తారతమ్యం అనుకుంది శ్యామల. అన్నయ్యలు అంతే. పెద్దన్న ఉట్టి బోళా మనిషి. ఓ క్షణం ఉబ్బిపోతాడు, మరుక్షణం డీలా పడిపోతాడు. కోపంతో విరుచుకుపడతాడు ఒకసారి, ఎంతో సౌమ్యంగా ప్రవర్తిస్తాడు ఇంకోసారి. చిన్నన్న అలా కాదు, అంతా అదో తరహా. ముక్కుకు సూటిగా తను చేయవలసింది చేస్తూ పోతాడు. అంత మాత్రం చేత తీక్షణంగా ఉండే రకం కాదు. సన్నగా నవ్వుతూనే చెప్పవలసింది ఘాటుగా చెప్పగల నేర్పరి. చదరంగపు టెత్తులు వేస్తూ పైకి కనపడకుండా లోపల మంతనాలు జరపడు. అనే మాటలకి చేసే చేతలకి పోలిక లేకుండా ప్రవర్తించడు. ఇంట్లో పోరు ఇంటికి చేటు అన్నారు. అంతే జరుగుతోంది అనుకుంది శ్యామల. ఈ గొడవ ఏమాత్రం పట్టించుకోకుండా మగవాళ్లు ఎవరి పద్ధతిని వారు పనులు చేసుకుంటున్నారు. నాన్నగారు పల్లెటూరి ఇల్లు నివాసయోగ్యంగా తయారు చేయించారు. సున్నం అవి వేయించాక మహా చక్కగా ఉంది ఇల్లు అని మాట వరుసకి అమ్మకు చెప్తుంటే వింది శ్యామల. చిన్నవదిన వెళ్ళిందంటే ఒంటిగది ఇంటిని కూడా దివ్యమందిరంగా మార్చగలదు. ఇల్లు అలంకరించడంలో అంత నేర్పుంది అని మురిసింది శ్యామల. ఈవాళ్ళో రేపో వదినావాళ్లు వచ్చేస్తారు. వారాంతంలో మంచి రోజున తరలి వెళ్ళిపోతారు. ఈ లోపున తన ఉద్దేశం ఎలా చెప్పడం అని కొట్టుకుంటోంది శ్యామల. శ్యామలకి ఎలాగైనా వెళ్ళి చిన్నన్నతో ఉండాలని, ఇక్కడ వాతావరణంలో తాను ఇమడలేకపోతోంది. దెప్పుళ్ళు, వ్యంగ్యాలు, వికరింతలు మితిమీరిపోతున్నాయి. జడ వదులుగా వేసుకుంటే మీ ముద్దుల వదిన నేర్పిందా అంటోంది. గోళ్ళకి రంగేసుకుంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అంటుంది. ఏ పని చేసినా చూసి నేర్చుకున్నా తప్పైతే ఎలాగా? ఊపిరి పీల్చుకునే స్వేచ్ఛ కూడా పెళ్లి కాని పిల్లకి ఉండకూడదు అంటుంది పెద్ద వదిన. ధైర్యంగా దేని గురించైనా వాదించి చెప్తే నువ్వు లక్ష్మిలాగా మొగరాళ్లా తయారవుతున్నావు అంటుంది. సమాధానం చెప్తే అదో తప్పు, పెద్ద రాద్ధాంతం లేవదీస్తుంది. ముందొచ్చిన చెవులు కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్లు ఆవిడ గొప్ప అయింది ఇక్కడ అంటుంది. ఏం చేసినా ఓ మంచిగాని చెడ్డగాని ఏం చేసినా వంక పెట్టేవాళ్లతో చిక్కే. తెల్లవారితే చిన్నన్న వదిన వెళ్ళిపోతారు. శ్యామల దిగాలు పడి కూర్చుంది. ఇంట్లో తోడు లేకుండా ఉన్న శ్యామలకి లక్ష్మి చక్కని జత కలిసింది. ఆరు నెలల్లో వాళ్ళిద్దరి మధ్య స్నేహం బాగా పెరిగింది. ఇప్పుడు లక్ష్మి వెళ్ళిపోతే అసలు ఏం తోచదు. తనకు ఎలాగైనా వాళ్లతో పల్లెటూరికి వెళ్లాలనుంది. కానీ నోరు విడిచి ఎలా చెప్తుంది, ఎలా అడుగుతుంది? అక్కడికే చిన్న వదిన, ఏం శ్యామల నువ్వు నాతో కూడా వచ్చేయ్, కొన్నాళ్ళక్కడ ఉందుగాని అన్నప్పుడు అలాగేలే వదిన అందే కాని కళ్ళనీరు పెట్టుకుంది. ఎవరికి ఏం చెయ్యాలనున్నా నాన్నగారు సరే అనకపోతే ఆ పని సాగదు. అది పుట్టినప్పటి నుండి తెలుసుకున్న శ్యామల ఈ రోజున ధైర్యంగా తన కోరిక ఎలా బయటపెడుతుంది? రాత్రి నాన్నగారు అన్నయ్యలిద్దరూ భోజనం చేస్తున్నారు. చక్కగా నడుముకి కొంగు చుట్టుకుని చిన్న వదిన వడ్డన చేస్తోంది. పెద్ద వదిన పిల్లల్ని పడుకోబెడుతోంది. చిన్న వదినొచ్చాక తెచ్చిన మార్పుల్లో ఇదొకటి. పిల్లలకి ముందు అన్నం పెట్టేస్తోంది చిన్న వదిన. చక్కగా కబుర్లు చెప్తూ కథలు చెప్తూ పెట్టకూడనివి పెట్టకుండా మురిపించి, తినవలసినవి తప్పకుండా తినిపించి మురిపిస్తుంది పిల్లల్ని. ఈ కొద్ది వ్యవధిలోనూ పిల్లలకు అందుకే అంత చనువు ఏర్పడింది. వీళ్లను వదిలి నేనెలా ఉండగలనో అనుకుంది వదిన. అది విన్న పెద్ద వదిన, మహారాజులా ఉండగలుగుతావు, నీ పిల్లలు వచ్చేదాకానే అంది. అయినా కూడా వాళ్ళు వీళ్ళంత పెరిగేదాకా ఆగాలిగా అని నవ్వింది చిన్న వదిన. పిల్లల తొందర లేకపోవడంతో పెద్దవాళ్లు ప్రశాంతంగా భోజనాలు చేయడానికి సమయం చిక్కుతోంది. అందరితో పాటు అన్నాలకి కూర్చోబెట్టి అది తింటే చంపుతాను, ఇది తింటే వీపు పగులుతుంది అని సతాయిస్తూ కూర్చునేది పెద్ద వదిన. అన్నం దగ్గర గోలగా ఉంటే అందరికీ కిట్టదు. ఎవరికి వాళ్ళు నాలుగు మెతుకులు నోట కరిచి తిన్నామనిపించి లేచిపోయేవారు. ఆ పద్ధతి మారినందుకు ముందు సంతోషించింది నాన్నగారు. అమ్మాయి, ఇదెంతో బాగుందమ్మా, కుర్రవెదవలు పెందరాళే తినేసి పడుకోవాలి అన్నారు. అదే ఆయన మెప్పులకి చిహ్నం. పెరుగు వడ్డిస్తూ, పోనీ ఓ పది రోజుల పాటు ఉండొస్తుంది, శ్యామల్ని నా వెంట తీసుకెళ్లాలనుంది అంది చిన్న వదిన. వంటింటి గడప కవతలున్న శ్యామల గుండెలు రాబోయే సమాధానాన్ని తలుచుకుని వణికాయి.
చిన్నన్న తలెత్తి చూసి నవ్వేసి ఊరుకున్నాడు. పెద్దన్న తల ఎత్తలేదు. నాన్నగారు పెరుగన్నం తినేసి చేయి కడుక్కునేందుకు లేవబోయి ఆగారు. పోనీ అలాగే చేయవమ్మా, చిన్నికి మార్పుగా ఉంటుంది అన్నారు. హమ్మయ్యా అని నిట్టూర్చింది శ్యామల. అమాంతం చిన్నవదినను కౌగిలించుకోవాలనుకుంది. కాని తన ఆత్రంలో చిలిపిగా తనకేసి చూస్తూ ఎదురుగా నిల్చున్న చిన్ననని చూడనేలేదు శ్యామల. నిన్ను బుట్టలో వేసుకుంది మీ అన్న వదిన అన్నాడు నవ్వుతూ. తెల్లవారితే ప్రయాణానికి ఆగా మేఘాల మీద తెమిలింది శ్యామల. తన చీరలు, పుస్తకాలు అన్నీ ఒక పెట్టెలో సర్దేసింది. కొంత సామాను ముందే పంపించేశారు నాన్నగారు. మిగిలిందిప్పుడు వెళుతోంది. నాన్నగారికి అమ్మకి వంగి నమస్కరించింది శ్యామల. వదింతో వెళ్ళొస్తాను, పిల్లలు జాగ్రత్త, మళ్ళీ త్వరలో వచ్చేస్తాను అంది. వేరే నాన్నలు లేస్తే ఏడుస్తారు అని తనలో తాను అనుకుంటూ కారెక్కింది చిన్నవదిన. వెనకనే హుషారుగా తను నడిచింది శ్యామల. శ్యామలకిది కొత్త బాటకి నాందిలా తోచింది.